హాయ్ అండి, welcome to thank you Siri channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మంచు చూసారా ఎంత ఎక్కువగా ఉందో. మేము స్కూల్కి వెళ్ళే టైంకి కూడా ఈ మంచు తగ్గలేదు తెలుసా. నేను ఎయిట్ ట్వంటీ అలా బయలుదేరాను, అప్పటికి కూడా ఇంకా మంచు అయితే ఇలానే ఉంది రోడ్డు మీద. మేము ఈ మంచులోనే నడుచుకుంటూ వెళ్ళాము, అంత ఎక్కువగా ఉందన్నమాట. అంటే రోజు నార్మల్గా ఉంది కానీ ఎయిట్ ఆ టైంకి ఉండేది కాదు, కానీ ఈసారి మాత్రం ఎక్కువగా ఉంది ఈరోజు అయితే. ఇంకా ఈరోజు అయితే స్కూల్కి అయితే రెడీ అవ్వాలని చెప్పి మార్నింగ్ గదులు తుడుస్తాను కదా, తుడిచి బయటకు వచ్చి తుడుస్తుంటే మంచు చాలా ఉందన్నమాట. సరే అక్కి ఆదర్శ చూడలేదు కదా వాళ్ళు అని చెప్పేసి వాళ్ళని గబగబా పిలిచి పిలుచుకొచ్చి బయటకు వచ్చి చూపించాను అనమాట. వాళ్ళేమో మంచు చాలా బాగుందమ్మా, చాలా బాగుంది అంటున్నారు, ఎగ్జైట్ అవుతున్నారు అనమాట. ఇంకా అందరు లోపల తీసుకొచ్చేసి ఈరోజు వంట వచ్చేసి నేను పప్పు ఆనపకాయ అయితే చేశాను. టిఫిన్లోకి వచ్చి సేమియా ఉప్మా చేశాను అనమాట. మీకు తెలుసు కదా, చాలా వీడియోలు అయితే పెట్టాను. నేను సేమియా ఉప్మా చేసినప్పుడు వేరుశనగ గుళ్ళు కానీ తర్వాత పచ్చిశనగపప్పు కానీ ఇవి క్రంచీగా ఉండడం కోసం తినేటప్పుడు పళ్ళకు తగిలితే బాగుంటూ ఉంటాయి కదా, అందుకని విడిగా తీసేస్తాను. అలా తీసేసి ఉప్మా అయితే చేసేసాక లాస్ట్లో అయితే మళ్ళీ యాడ్ చేసి కలుపుతాను అనమాట. ఇంకా అది కూడా అయిపోయింది, టిఫిన్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా పప్పు ఉడికిపోయింది అనమాట. తర్వాత ఇంకైతే వాటికి తాలింపు అయితే పెట్టేశాను. తర్వాత అక్కి ఇప్పుడు లేచిందనమాట. నేను ఎలా చేస్తానంటే షెడ్యూల్, నేను మార్నింగ్ లేవగానే ఫస్ట్ వంట చేసేస్తాను కదా, ఆ వంట అంతా అయ్యేసరికి సెవెన్ అలా అవుతుంది అనమాట. సెవెన్కి వీళ్ళిద్దరిని లేపుతాను, ఈ లోపల హీటర్ కూడా పెట్టేస్తాను అనమాట. సెవెన్కి మొత్తం నా పనులన్నీ అవుతాయి. అప్పుడు వీళ్ళిద్దరికీ స్నానాలు చేయించి అప్పుడు వీళ్ళకి టిఫిన్ పెట్టేసి ఇంకా క్యారేజీలు అవి బాక్సులు పెట్టేసుకుని రెడీ అయ్యి వెళ్తాను అనమాట. అది షెడ్యూల్ అయితే.
ఈరోజు స్కూల్లో ఒక చిన్న ప్రోగ్రామ్ ఉంది, దాంట్లో ఆదర్శ్ స్పీచ్ ఇస్తాడనమాట. సో దానికి ప్రిపరేషన్ టూ డేస్ నుంచి చేయించాను. అంటే చిన్నోడు కదా, మా మర్చిపోతాడు పాయింట్స్ అవి అని చెప్పి ఈవినింగ్ ట్యూషన్లో హోంవర్క్లు అవి చేసేసుకున్న తర్వాత ఇంకా కొద్దిగా టైం ఉంటుంది కదా బిఫోర్ స్లీప్ అనమాట, ఆ టైంలో చదివిస్తాను. అయితే నైట్ టైం చదివేదానికన్నా ఎర్లీ మార్నింగ్ లేపి చదివితే బాగుంటుంది కదా అని చెప్పి ఆదర్శ్ని టూ డేస్ నుంచి ఏం చేశానంటే, మార్నింగ్ టైం నేను ఎప్పుడైతే లేస్తానో అప్పుడు ఫైవ్ థర్టీ, నేను ఫైవ్కి లేస్తే ఆదర్శ్ని ఫైవ్ థర్టీకి లేపి ఒక అరగంట పాటు ఆ స్పీచ్ అయితే చదివించాను అనమాట. టూ డేస్ అలా చదివించాను. ఇప్పుడు ఈరోజు అసెంబ్లీలో తను స్పీచ్ చెప్తాడనమాట. నేను ఎంత చెప్పానంటే, ఇంకంటే చిన్నపిల్లడు కదా, అంతమంది ఒకేసారి చూసేసరికి ఫ్రంట్ భయపడతాడు కదా. అంటే వన్ టు టెన్త్ క్లాస్ పిల్లలందరూ గ్రౌండ్లో ఉంటారు, చుట్టూనేమో టీచర్స్ సిస్టర్స్ ఉంటారు, అది చూసి భయపడతాడని చెప్పి నేను ఏం చెప్పానంటే, నువ్వు స్పీచ్ చెప్పేటప్పుడు స్ట్రైట్గా నీకు ఏం కనిపిస్తుందో, అంటే అది గోడ కానీ లేదంటే చెట్టు కానీ ఏదైనా సరే అలా చూసి చెప్పు తప్ప ఎవరి వంక చూడకు, టీచర్స్ వంక కానీ పిల్లల వంక కానీ ఫ్రెండ్స్ వంక కానీ ఎవరి వంక చూడకు, అలా చూడకుండా ఉంటేనే నువ్వు చెప్పగలవు అని చెప్పేసి అన్నాను అనమాట. ఇలా కొన్ని ఇండికేషన్స్ అయితే ఇచ్చాను. సరే అని చెప్పేసి అన్నిటికీ సరే సరే అన్నాడు. అయితే ఇప్పుడు అదనమాట, అసెంబ్లీలోకి వెళ్ళి తనైతే స్పీచ్ ఇస్తాడు. అది ఎలా చెప్తాడా ఎలా చెప్తాడా అని చెప్పేసి అనుకుంటా ఉన్నాను నేను. తను ఇంకా మిగతా పనులు చేసినప్పుడైనా అది రిమెంబర్ చేసుకుంటా ఉండు, ఇంక మర్చిపోవు పాయింట్స్ అని చెప్పేసి చెప్పాను అనమాట. ఇంతకీ ప్రోగ్రామ్ ఏంటంటే ఈరోజు నేషనల్ ఎడ్యుకేషన్ డే సెలబ్రేట్ చేస్తున్నారనమాట. అంటే ఇంపార్టెన్స్ ఆఫ్ ఎడ్యుకేషన్ గురించి ఒక చిన్న స్పీచ్, తర్వాత ఒక చిన్న
స్కిట్ అనుకున్నాం కానీ స్కిట్ కాదు, ఒక చిన్న సాంగ్ అయితే చిన్నపిల్లల చేత చేస్తున్నారు, అదైతే ఉంది. సో అదైతే ఇప్పుడు ఈరోజు అనమాట. అందుకనే తొందర తొందరగా ఎయిట్ ట్వంటీ కల్లా వెళ్ళిపోతున్నాను. ఆదర్శని అప్పుడప్పుడు రిమైండ్ చేస్తూ ఉన్నాను అనమాట, ఇంకెవరి వంక చూడకు, నీకు కనిపించే స్ట్రైట్ వైపు చూడు అని చెప్పేసి చెప్పాను. అయితే చాలా బాగా చెప్పాడు ప్రేయర్. తను ఎలా చెప్పాడు అనేది కూడా ఈ వీడియోలో యాడ్ చేశాను, మధ్యలో వస్తుంది. ఇప్పుడు మేమైతే రెడీ అయిపోయాం కదా, ఇప్పుడు అక్కి కూడా తినిపించేసాను, ఆదర్శ్ కూడా పెట్టేస్తే ఆదర్శ్ తినేసాడు అనమాట. ఇప్పుడు ఇంక నేను ఏం చేశానంటే ఇంకా బాక్స్లో పట్టుకెళ్ళడం ఎందుకు, ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ ఉంది కదా అని గబగబా అయితే సేమియా ఉప్మా వేసుకుని తింటున్నాను. అక్కికి తినిపిస్తుంటే చూడండి మొత్తం మొహం అంతా కింద పెట్టేసుకుంటుంది. ఇంక నేను తిన్నాను అంటే తినిపించేసాను ముందుగానే, ఇంక సరే తింటుంది కదా అని చెప్పేసి. ఎప్పుడైనా అంతే కదా, వాళ్ళు తినేసిన తర్వాత అయినా సరే మనం తిన్నప్పుడు వాళ్ళు పక్కన ఉన్నాం అనుకో, పక్కన ఉన్నారనుకో వాళ్ళకి ముద్దలు పెడుతూ ఉంటాం కదా, అలాగే నేను కూడా ఇక్కడ అక్కికి పెడుతున్నాను. కానీ అక్కి ఏమో వద్దంటుంది అనమాట, వాటర్ కావాలని. అందుకని వెళ్ళి వాటర్ అయితే తీసుకొచ్చి ఇంకా గబగబా అయితే తినేసి ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నాను. ఆదర్శ అయితే ఏమన్నాడంటే నేను ముందుగా వెళ్ళి ప్రిపేర్ అవుతానమ్మా అక్కడ అన్నాడు. సరే అయితే జాగ్రత్తగా వెళ్ళు, నేను అక్కి వెనకాల వస్తామంటే సరే అన్నాడు అనమాట. ఇంకా తనైతే ఇంక రెడీ అయిపోయాడు కాబట్టి బయట కూర్చుని సాక్స్లు షూస్ వేసేసుకుని ఇంక ముందు వెళ్ళిపోయి అక్కడ ప్రిపేర్ అవుతానన్నాడు. సరే అని చెప్పేసి పంపించేసాను. ఈ లోపల మేము రెడీ అయ్యి ఇంకా వెళ్ళడమే అనమాట. అక్కికి స్టేజ్ ఫియర్ ఉండదు, ఎంతమంది ఉన్నా కానీ ఏదైనా చెప్పమంటే ఒకవేళ తనకు నేర్పించి చెప్పమంటే ఈజీగా చెప్పొచ్చేస్తుంది. తనకు చిన్నప్పటి నుంచి చూశాను అనమాట. మీరు వీడియోలో చూసారో లేదా, అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు సంక్రాంతి సంబరాల్లో ఒక ఇదేంటది ఫ్యాన్సీ డ్రెస్సుల కాంపిటీషన్ ఉంటే తనకి లేస్ ప్యాకెట్లతో డ్రెస్ వేసి ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్లో స్టేజ్ మీద వెళ్ళాలన్నమాట. సో నేను అనుకున్నాను వెళ్ళదేమో, చిన్నపిల్ల కదా, ఇంకా వన్ ఇయర్ చిన్నదే, ఇంకా అప్పుడు లాస్ట్ ఇయర్ అనమాట, వెళ్ళదేమో భయపడుతుందేమో అనుకున్నాను. కానీ స్టేజ్ దగ్గర ఇలా ఎక్కించానో లేదో తనంతట తానే అలా నడుచుకుంటూ వెళ్ళిపోయి వాళ్ళు మైక్ ఇవ్వకముందే ఇలా చేయి చాపేసి మైక్ కూడా తీసేసుకుంది. ఏం పేరంటే సాత్విక్ అని చెప్పింది అనమాట. అలా తనకి స్టేజ్ ఫియర్ ఉండదు. ఈవెన్ స్కూల్లో కూడా ఎవరు అడిగినా సరే సమాధానం అది చెప్తుంది అనమాట, ఎక్కడికి వెళ్ళినా వెళ్ళమన్నా వెళ్తుంది. కానీ ఆదర్శ అలా కాదు, వాడికి బాగా స్టేజ్ ఫియర్ అనమాట. స్టేజ్ ఫియర్ అంటే ఇప్పుడు ఒక నలుగురు ఉన్నారనుకో, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడమన్నా సరే కొంచెం భయపడుతూ ఉంటాడు. కానీ ఇది అలా కాదు. అందుకని ఆ స్టేజ్ ఫియర్ మనం చిన్నప్పటి నుంచి పోగొడుతున్నాయి కదా, పెద్దయ్యాక వాళ్ళు నలుగురిలో మాట్లాడాలన్నా లేదంటే స్టేజ్ ఎక్కి ఏమైనా స్పీచెస్ ఇవ్వాలన్నా ఏదంటే వాళ్ళ థాట్స్ ఏమన్నా బయటికి తీసుకొచ్చి అందరికీ చెప్పాలన్నా సరే వాళ్ళకి స్టేజ్ ఫియర్ ఉండకూడదు కదా అని చెప్పేసి ఏమైనా స్పీచ్ కాంపిటీషన్స్ ఇలాంటి వాటిలో అయితే ఆదర్శ పేరు అది ఇస్తానన్నమాట. ఇప్పటి నుంచే కదా స్టేజ్ ఫియర్ పోగొడితే పెద్ద అయిన తర్వాత ఇంక ఇబ్బంది ఉండదు కదా అని అలాగా ఫస్ట్ టైం ఇస్తున్నాడు అనమాట ఎంతమంది ముందు. అంటే మామూలుగా ఏమన్నా స్పీచ్ కాంపిటీషన్స్ అలా ఉంటే క్లాస్లో చెప్పేస్తాడు. క్లాస్లో ఏముంది, వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు రోజు చూసే ఫ్రెండ్స్ ముందే కదా, సో చెప్పడం ఈజీ చెప్పేస్తాడు. కానీ ఎప్పుడు ఇంతమంది ముందు చెప్పలేదనమాట. సో తనకి ఎలాగున్నా ఎలా చెప్తాడా, ఆగకుండా చెప్తాడా లేదంటే మర్చిపోతాడా అని ఇబ్బంది పడతాడా అని నాకుందనమాట. అందుకని ఇంక వాడిని అయితే బాగా ట్రైన్ చేశాను, మరి ఎలా చెప్తాడో చూడాలి అని అనుకున్నాను. నేను ఆల్రెడీ అది చూసేసాను కాబట్టి నాకైతే బాగా చెప్పాడు అనిపించింది. ఆ వీడియో కూడా మీకు దీంట్లో యాడ్ చేశాను చూడండి. ఇంకా రెడీ అయిపోయాం కదా. ఇంకా అక్కి అయితే ఇంకా రెడీ అయిన తర్వాత యాంటిక్స్ ఉంటుంది కదా, యాంటిక్స్ ప్రోగ్రామ్, అదే రెండు చీమలు ఉంటాయి కదా, రెండు చీమలు కొన్ని కొన్ని వా అవి అంతట అవే ప్రాబ్లమ్స్లో పడిపోయి మళ్ళీ సాల్వ్ చేసుకుంటూ ఉంటాయి అనమాట కార్టూన్. అదైతే బాగా చూస్తుంది అనమాట. ఇప్పుడు అదే చూస్తుంది యాంటిక్స్. రా స్కూల్కి టైం అయిపోతుందంటే ఇంకో ప్రోగ్రామ్ చూసి వస్తానమ్మా అని అంటుంది. లేదు లేదు టైం అయిపోతుంది నాడు, సాయంత్రం చూద్దులే అని తీసుకెళ్తున్నాను. ఇప్పుడు నేను ఒక శారీ వేసుకున్నాను కదా, శారీ అండ్ బ్లౌజ్. ఇది ఆల్రెడీ ఒకసారి వేసుకుని ఒక చిన్న షార్ట్ పెట్టినప్పుడు చాలామంది బ్లౌజ్ కోసం అయితే ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అని అడిగారు. నేను మీషోలో అయితే బుక్ చేశాను. బుక్ చేసిన తర్వాత ఎందుకో కానీ మీషో అన్ఇన్స్టాల్ చేసి మళ్ళీ ఇన్స్టాల్ చేశాను. అందుకని అప్పుడు నేను ఆర్డర్ పెట్టిన అదంతా కూడా పోయిందనమాట, దాంట్లో లేదు ఇంకా మళ్ళీ ఇన్స్టాల్ చేసిన దాంట్లో. అందుకని ఆ లింక్ అయితే అప్పుడు చెప్పలేకపోయాను. ఇది వచ్చి కాస్ట్ వచ్చి దగ్గర దగ్గరగా టూ హండ్రెడ్ లోపే ఉంది. మామూలుగా బ్లౌజులు కుట్టాలనుకోండి కుట్టించాలనుకోండి లోపల లైనింగ్ క్లాత్ మళ్ళీ మళ్ళీ కుట్టుకూలికి చాలా అవుతుంది కదా, దానికన్నా ఇలా రెడీమేడ్ బ్లౌజులే బెస్ట్ అనిపించింది నాకైతే. అందుకని కొన్ని కొన్ని వాటికి బ్లౌజులు కుట్టించకుండా డైరెక్ట్గా ఇలా బుక్ చేసేస్తున్నాను అనమాట. ఇలా అయితే మొత్తం ఒక నాలుగైదు చీరల మీదకి అయితే బాగుంటుంది, అందుకని ఇంకా అలా అయితే చేస్తున్నాను. తర్వాత స్కూల్కి వెళ్ళిపోయాను అనమాట. వెళ్ళిన తర్వాత ఒక అమ్మాయి పట్టుకొచ్చి ఒక రోజ్ ఫ్లవర్ అయితే ఇచ్చింది. నాకు చాలా బాగా నచ్చింది అనమాట. అందుకని ఒక చిన్న క్లిప్ అయితే తీసాను ఇది. తర్వాత ఇంకా ఆదర్శ స్పీచ్ ఎలా చెప్పాడో మీరే చెప్పండి.
Good morning everyone. My name is Adarsh. I am studying third class A section. All of us know that the roots of education are bitter, but the fruit is sweet. Education is like a superpower that helps us learn, grow and become the best version of ourselves. It's like a magic key that unlocks the doors to knowledge, wisdom and success. Education helps us make our dreams come true. It, it helps us to become we. It helps us to make a difference in the world. So, cool, learn and be happy. Thank you for giving this opportunity. Have a nice day.
ఒకసారి చూడండి, నేను ఎలా రాస్తాను ఏబిసీలు.
నేను ఒకటి అడుగుదాం అనుకుంటున్నానండి. మీరు నా ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ కొట్టండి. Thank you for watching.
నేనే బాగా ఏబిసీ రాస్తాను చూడండి.
బాగా చేసావా?
ఇదిగోండి.
సూపర్.
అది గుర్తిసానా?
అందరికీ.
ఇప్పుడు టైం వచ్చి ఫోర్ ట్వంటీ అయ్యింది. మాకు స్కూల్ ఫోర్కి అవుతుంది కదా, పిల్లలు వెళ్ళిన తర్వాత సిస్టర్స్ గుడ్ ఈవినింగ్ చెప్పి ఇంక ఇంటికి వచ్చేసరికి ఫోర్ ట్వంటీ ఫైవ్ అలా అవుతుంది అనమాట. ఇంక రాగానే ఫస్ట్ ఏం చేస్తానంటే రైస్ పెట్టేస్తాను. రైస్ పెట్టేసి క్యారేజీలు బాక్సులు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ షింక్లో పెట్టేసి రైస్ ఉడికి లోపు బాక్సులన్నీ కడిగేస్తాను అనమాట. ఈ లోపులోనే హీటర్ కూడా పెట్టేస్తాను. అక్కడ హీటర్ అయిపోద్ది, సామాన్లు పని అయిపోద్ది, రైస్ కూడా వండేస్తాను అనమాట. ఎట్ ఏ టైం మూడు పనులు అయిపో పనులు అయిపోతాయి. మార్నింగ్ పప్పు ఆనపకాయ వండాను అన్నాను కదా, అది ఉందనమాట. ఇంకా అదైతే సరిపోతుంది. ఇంక అందుకనే వేడి వేడి రైస్ పెట్టేసి వాళ్ళిద్దరికీ ఫస్ట్ భోజనాలు అయితే పెట్టేసి, అంటే ఐదున్నర కల్లా వీళ్ళు భోజనం అయితే అయిపోద్ది స్కూల్ ఉన్న టైంలో. స్కూల్ లేదనుకోండి, నేను స్కూల్ ఉంటేనే అన్నీ కరెక్ట్గా అవుతాయి. స్కూల్ లేదనుకో చేద్దాంలే వంట చేద్దాంలే అని చెప్పేసి వీళ్ళకి భోజనం సెవెన్ థర్టీకి అలా పెడతాను. కానీ స్కూల్ ఉందనుకోండి టైం టు టైం అలా అయిపోతాయి అనమాట. ఐదున్నర కల్లా వీళ్ళు భోజనం అయితే అయిపోద్ది. ఇంకా అక్కి తిని తినేసిన తర్వాత తను తిన్న ప్లేట్లోనే, అంటే తినిపించేస్తాను కదా, ఆ ప్లేట్లోనే మళ్ళీ చేయి కడిగేసుకోకుండా ఇంకొద్దిగా రైస్ వేసేసుకుని నేను కూడా కానిచ్చేస్తాను అనమాట. అదండి ఈ రోజు అయితే ఇలా జరిగింది. ఇంక బాతులు కూడా అయిపోయాయి వీళ్ళవి. ఇంక భోజనం చేసేసి ఆదర్శన అయితే కూర్చోబెట్టి చదివిస్తాను. అక్క అయితే కాసేపు టీవీ చూస్తుంది అనమాట. అంటే తనకి పెద్ద హోంవర్క్స్ ఏమి ఉండవు కదా, అందుకని ఈ ఇయర్ పెద్ద తను ఏం చూ తీసుకోవట్లేదు. కానీ సీరియస్గా ఆదర్శన అయితే కొంచెం స్టడీలో పెడతాను. క్యాలీఫ్లవర్ చూసారా ఎంత పెద్దగా ఉందో, ఇది వీధిలోకి వచ్చిందనమాట. ఒక అతను అమ్ముతుంటే పెద్దగా ఉంది కదా బాగుంది కదా అని తీసుకున్నాను. ఇది వచ్చి థర్టీ రూపీస్ అయితే తీసుకున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు వ్లాగ్. Bye bye.